పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలో వైయస్ ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో న్యాయవాదుల సదస్సులో పాల్గొన్న వైయస్ ఆర్ కాంగ్రెస్ పార్టీ PAC మెంబర్ వినుకొండ మాజీ శాసనసభ్యులు శ్రీ బొల్లా బ్రహ్మనాయుడు. కార్యక్రమంలో పల్నాడు జిల్లా వైయస్ ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, మాజీ మంత్రివర్యులు విడదల రజని, సత్తెనపల్లి నియోజకవర్గ సమన్వయకర్త గజ్జల భార్గవ్ సుధీర్రెడ్డి మరియు లీగల్ సెల్ మాధవి, అలానే లీగల్ సెల్ అన్ని నియోజకవర్గాల అధ్యక్షులు, న్యాయవాదులు పాల్గొన్నారు.
లాస్ట్గా నేను ఒక మాట చెప్పాల్సింది ఏంటంటే, నేను లాయర్ని కాదు, నేను కాకపోతే నేను ఎందుకు చెప్తున్నా అంటే నేను చూస్తున్న రియాలిటీ రియల్గా చూస్తున్నాను కాబట్టి. ఎంతోమంది పార్టీ కోసం కమిట్మెంట్గా పనిచేసినటువంటి మన లీగల్ టీముని ఈరోజు నేను కూడా గతంలో కాస్త వాళ్ళని పట్టించుకోలేదేమోనని నాకు కూడా ఉంది. నేను కూడా వాళ్ళ మనస్ఫూర్తిగా ఈ ఈ చిన్న దీన్ని మీరు కన్సల్ట్ చేయండి. నెక్స్ట్ మీకు వినుకొండలో మన నియోజకవర్గం నుంచి మొదలు పెడదాం. మనకి లీగల్ సెల్కి లా వాళ్ళకి కమిటీ కమిట్మెంట్గా రేపు అవకాశాలు గుర్తించి అవకాశాలు కల్పిస్తామని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, మాకు మా ప్లేటర్ గారు ఎంఎన్ ప్రసాద్ గారు నిజంగా ఎన్నో విషయాల్లో ఆయన నాకు చాలా ఆయన్ని టార్గెట్ పెట్టారు. ఆయన సంగతి చూస్తామని బెదిరించారు. అయినా కూడా ఏదైనా దేనికైనా నేను సిద్ధంగానే ఉన్నానని పూర్తి స్థాయిలో మాట్లాడగలిగినటువంటి దమ్మున్న మా నాయకుడు అని చెప్పుకునేదానికి, మా లాయర్ అని చెప్పుకునే కంటే మా దమ్మున్న మా నాయకుడు అని చెప్పుకోగలిగాం. లీగల్గా వాళ్ళని ఈ రషీదు హత్య కేసులో కొంతమందిని తొలగిస్తే మళ్ళీ కోర్టులో వేసి వాళ్ళని మళ్ళీ అందులో పొందుపరిచే విధంగా ముద్దాయిలుగా ఏర్పాటు చేయించాడు మా ఎంఎన్ ప్రసాద్ గారు. మరి వాళ్ళని గుర్తించాలా లేదా? మిమ్మల్ని గుర్తించాలా లేదా? అయ్యా మీకు వీళ్ళు కోర్టు అక్కడ వదిలిపెట్టి ఇక్కడికి వచ్చినందుకు మేము మిమ్మల్ని అందరినీ గుర్తించాలి కదా. అది గుర్తించాల్సిన బాధ్యత పార్టీ తీసుకోవాలి, పార్టీ అధినాయకత్వం తీసుకోవాలి. రేపు పొద్దున గోపిరెడ్డి గారు ఇవన్నీ రాసుకోవాలి. ఈ జిల్లాలో ఏం జరుగుతున్నాయని రాసుకొని ఆయన రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి దాకా ఆయనతో పాటు మేము కూడా ఉండి అక్కడ కేసులు వేయాల్సిన అవసరం ఉంది. మరి మంత్రి గారు అయినాక మమ్మల్ని అందరం మర్చిపోతే కుదరదని కూడా మంత్రి గారిని కూడా రేపు పొద్దున వీళ్ళందరినీ గుర్తుపెట్టుకోవాలా, పనిచేసిన వాళ్ళని గుర్తుపెట్టుకోవాలా, వాళ్ళందరికీ న్యాయం చేస్తారు చేస్తారని మా చెల్లెమ్మ అన్ని విషయాలు గుర్తుపెట్టుకుంటుంది. ముఖ్యంగా అండి ఇవాళ పెద్ద పెద్ద కొమ్ములు తిరిగినాయి అంటే కొమ్ములు వాళ్ళు తిప్పుకున్న వాళ్ళందరికీ అవన్నీ ఆ కాసిన గుండు చేపించింది, ఆ గుండె అయిపోయింది. అయినా కూడా ఈ రోజు కూడా లెక్క చేయకుండా దమ్ముగా మాట్లాడుతున్నటువంటి మా చెల్లెమ్మ, వీళ్ళందరూ మేమందరం కలిసి పోరాటం చేస్తాం. మాకు యువకుడు మా భార్గవరెడ్డి చాలా ప్రజలకి సేవ చేసేదానికి డాక్టర్ వృత్తిలో ఉండి మా గోపిరెడ్డి గారు లాగానే ఆయన కూడా డాక్టర్ వృత్తి నుంచి ఇందులోకి వచ్చాడు. కాస్త ఫీజులు తగ్గించి జనానికి న్యాయం చేస్తాడని, అంటే మన కార్యకర్తలకి, మన మన లీడర్లకి, మన వాళ్ళకి పూర్తి స్థాయిలో ఆయన అవకాశం ఇచ్చారు, వచ్చింది. ఆయన ప్రజాసేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాడని మీ అందరికీ సందర్భంగా తెలియపరుచుకుంటూ, మా నారపరెడ్డి గారు ఉన్నారు. మా నారపరెడ్డి గారు మరి వాళ్ళకి ఎన్నో ఆటుపోట్లు ఈ పరిస్థితుల్లో వాళ్ళకి అధికారాలు అవకాశాలు కల్పించారు. ఆ రోజుల్లో కల్పేలా ఆ రోజు కంటే ఈ రోజు గుర్తిస్తున్నారు. ఈ రోజు గుర్తిస్తున్నా ఇవాళ పనిచేస్తున్నటువంటి వాళ్ళని మనం అందరం కూడా రేపు వాళ్ళకి మంచి అవకాశాలు, మంచి గుర్తింపు కల్పించాల్సిన బాధ్యత మనకుందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. నేను జగన్మోహన్ రెడ్డి గారితో కూడా ఇదే మాట చెప్పాను, సార్ మనం లీగల్గా మనం చాలా వెనకబడ్డామండి, సమర్థులను ముందు పెట్టండి అని చెప్పాను. ఈ ఒక్క మాటకి ఆయన అన్నాడు, అన్నా జరిగిపోయిన వాటిని వదిలేద్దాం, ఈసారి జరగాల్సిన వాటిల్లో మంచిగా అవకాశం కల్పిద్దామని చెప్పాడు. కల్పిస్తాడు కూడా, మీకు గుర్తు పెట్టుకుంటాడు కూడా. అది మేము గుర్తు పెట్టుకొని రాసి మేము వీళ్ళు సమర్థవంతంగా మన పార్టీకి పనిచేశారు, డబ్బులను ఆశించలా, డబ్బుల కోసం పనిచేయాలా, పార్టీ కోసం పనిచేసినటువంటి వాళ్ళే మన ఈ లీగల్లో వీళ్ళంతా శ్రమించారని చెప్పాల్సిన అవసరం మేము జగన్మోహన్ రెడ్డి గారి దాకా దాకా తీసుకెళ్లాల్సిన అవసరం మేము తీసుకెళ్ళాలి. ఇవన్నీ కూడా చాలామంది మాట్లాడాల్సిన వాళ్ళు ఉన్నారు. కాకపోతే లాస్ట్గా అయ్యో లాస్ట్గా నేను ఒక మాట చెప్పాల్సింది ఏంటంటే, నేను లాయర్నే కాదు, నేను కాకపోతే నేను ఎందుకు చెప్తున్నా అంటే నేను చూస్తున్న రియాలిటీ రియల్గా చూస్తున్నాను కాబట్టి ఎంతోమంది పార్టీ కోసం కమిట్మెంట్గా పనిచేసినటువంటి మన లీగల్ టీంని ఈరోజు నేను కూడా గతంలో కాస్త వాళ్ళని పట్టించుకోలేదేమోనని నాకు కూడా ఉంది. నేను కూడా వాళ్ళ మనస్ఫూర్తిగా ఈ ఈ చిన్న దీన్ని మీరు కన్సల్ట్ చేయండి. నెక్స్ట్ మీకు వినుకొండలో మన నియోజకవర్గం నుంచి మొదలు పెడదాం. మనకి లీగల్ సెల్కి లా లా వాళ్ళకి కమిటీ కమిట్మెంట్గా రేపు అవకాశాలు గుర్తించి అవకాశాలు కల్పిస్తామని ఈ సందర్భంగా.